ఇక ఈ వారం తులారాశి వారిని పరిశీలించినట్టయితే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారికి ప్రశాంతత ఏర్పడుతుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాల్ని అవలీలగా చేపట్టగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి లాభాల్ని గడించగలుగుతారు. ఇక స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారికి వివాహ సంబంధిత ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. వ్యవసాయ రంగం వారికి కూడా అభివృద్ధి చోటు చేసుకుంటుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో ఆనంద సంఘటనలు, పిల్లల ద్వారా ఆనందం కూడా లభిస్తుంది. ఇక విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి వారికి ఆనందకరమైనటువంటి సంఘటనలు వృత్తిరీత్యా చోటు చేసుకుంటే ఉద్యోగ విషయాల్లో కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. కేతుగ్రహం, శనిగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా మీకు ప్రతికూలత ఏర్పడుతుంది. చిరాకులు కూడా ఏర్పడుతుంటాయి. ఈ ప్రతికూలత దోష నివృత్తికే చేపట్టేటువంటి ప్రక్రియని పరిశీలించినట్టయితే గణపతి దర్శనం, అలాగే గణపతి హోమం, గణపతికి చేసేటువంటి పూజలు ఈ రెండు గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి అతి ప్రతికూలతని దూరం చేస్తుంది, శుభ పరిణామాల్ని కలిగిస్తుంది. ఉలవలు, అన్నం ఈ వారం కనుక మీరు దానం చేయగలిగితే ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి విజయాలు కూడా చేజిక్కించుకోగలుగుతారు. వివాహాది ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి.